మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. స్టార్ట్. తర్వాత అఖండ దైవిక వస్తువుల్లో భాగంగా మనం ఇక్కడ చూస్తున్నది ఏకాక్షి నారికేళము. అంటే ఏకాక్షి కొబ్బరికాయ అంటారు దీన్ని. ఒకే కన్ను ఉండేటువంటి కొబ్బరికాయ ఇది. ఇది చాలా అరుదైనటువంటి ప్రాంతాల్లో లభిస్తుంది, అన్ని ప్రాంతాల్లో లభించదు. ఇది ఎప్పటికీ చెడిపోదు. అత్యంత లక్ష్మీకరమైనటువంటి ఏకాక్షి కొబ్బరికాయను రెండు కొబ్బరికాయలు తీసుకొని పూజ రూమ్కి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టుకోవచ్చు. పెట్టుకుని కుంకుమ గంధము పసుపు గంధము కుంకుమ పెట్టుకోవచ్చు. చాలా పవిత్రమైనది, లక్ష్మీకరమైనది. ముఖ్యంగా అందరూ కూడా ఆర్థిక సమస్యలతో తలదిల్లుతూ ఉంటారు. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు కూడా మీరు తెప్పించుకోవచ్చు. అరుదైనటువంటిది, ఎక్కడ లభించినటువంటిది. అదేవిధంగా మహామేరు శంకు, ఈ మహామేరు శంకు కూడా సముద్రం లభిస్తుంది. మనకు ఇంద్రధనుసులో ఉండే ఏడు రంగులు కనిపిస్తాయి. ఇందులో చాలా చిన్నది కూడా ఉంది. ఇవన్నీ కూడా లక్ష్మీకరమైనటువంటివి, చాలా చాలా పవిత్రమైనటువంటివి. ఇవి మనకు అరుదుగా లభించేటువంటి దివ్యమైనటువంటి వస్తువులు. ఈ వస్తువులు కూడా మీరు తెప్పించుకుని కింద నెంబర్కి ఫోన్ చేసి ఈ వీటిని వీటి యొక్క శక్తిని మీరు ఆస్వాదించవచ్చు. లక్ష్మీకరంగా వీటిని మీకు జీవితాన్ని మారుస్తానంలో సందేహాలను కూడా ఎంతోమంది చెప్పుకొస్తున్నారు.